జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 154, దురుద్దేశము లేకుండా గురుపత్నిని యోగ మాయతో ఆవరించి ఉన్న శిష్యుడు. ఇది తప్పు కాదు, ధర్మమే అన్న గురువు. ఇలాంటి ధర్మం కూడా ఒకటి ఉన్నది. దీని గురించి నాకు చెప్ప ప్రార్థన అని అడిగాడు ధర్మరాజు. చెప్తున్నాడు భీష్మాచార్య పండితుడు అని జనమేజయ మహారాజు చెప్తున్నాడు వైశంపాయన వారు. ధర్మరాజా, నువ్వు అడిగినది ఉత్తమ ప్రశ్నయే. పూర్వకాలంలో స్త్రీలు మాయ మాటలు లేక, మాయలు లేక తన భర్తకు అనుకూలవతి అయి భర్తను అనుగమించి ఉండేవాళ్ళు. వారికి ధర్మబద్ధమైన కామము ఉండేది, అధికమైన కామము ఉండేది కాదు. అంటే శాస్త్రబద్ధమైనటువంటి బ్రహ్మచర్యం వారు పాటించేవారు అన్నమాట. ఎప్పుడైతే పురుషుడు స్త్రీ కామ ఆవేశానికి గురవుతాడో అప్పుడు మాత్రమే ఆ స్త్రీ అంటే భార్య అతనితో రమించడానికి సిద్ధపడేది. అలా వారిద్దరూ పవిత్ర సంగమం చేసేవాళ్ళు. అంటే వారు ధర్మబద్ధమైనటువంటి శాస్త్రబద్ధమైనటువంటి బ్రహ్మచర్యాన్ని పాటించేవారు అన్నమాట. అందువల్లనే స్త్రీలు యొక్క ఎటువంటి అల్లరి గొడవ లేని కారణాన ఆనాటి పురుషులు తమ అరిషడ్వర్గాలను జయించి గొప్ప తపస్సులు చేసి గొప్ప పుణ్యాన్ని సంపాదించుకొని మోక్షము లేదంటే స్వర్గమైనా కనీసం పొందేవారు. ఇలా ఉండటం వల్ల చాలా ఎక్కువ మంది ఋషులు, మునీశ్వరులు, రాజులు, ఉత్తమ పురుషులు, బ్రాహ్మణులు ఎక్కువ మందిగా స్వర్గానికి వచ్చేస్తూ ఉండేవారు. ఇలా స్వర్గం ఉత్తములతో నిండిపోవడంతో స్వర్గం కిక్కిరిసిపోతుంది. ఇది తెలుసుకున్న ఇంద్రాది దేవతలు వెళ్ళి బ్రహ్మకు మొరపెట్టారు. దానికి బ్రహ్మ ఆలోచన చేసి చూశాడు. ఇందుకు కారణము స్త్రీలు ఉత్తములుగా భూమిపై ఉండటం వల్లనే వారి యొక్క భర్తలు ఉత్తమంగా తపస్సులు, అషడ్వర్గాలను నియంత్రించుకొనుట, గొప్పవారిగా మారుట, పుణ్యాన్ని సంపాదించుకొనుట, వారందరూ స్వర్గానికి రావడం జరుగుతుంది. కనుక స్త్రీలను మార్చాలి. అలా అనుకున్నటువంటి బ్రహ్మదేవుడు స్త్రీలకు మాయ మాటలు, హెచ్చు కామ కోరికలు ఇచ్చాడు. అలా బ్రహ్మదేవుడు స్త్రీలను చేయడం వల్ల ఎక్కువ మంది స్త్రీలు తమ భర్తలను అంటే పురుషులను కామవాంఛల్లోనికి లాగుతున్నారు. వారు తపస్సు లేదా అరిషడ్ వర్గాలను నియంత్రణ చేసుకునే కార్యక్రమాలు చేస్తున్నప్పుడు వారిని చీకాకు పరుస్తున్నారు స్త్రీలు. అందువల్ల వారి యొక్క అరిషడ్ వర్గాలు నియంత్రణకు రావడం లేదు. వారు తీవ్రమైన తపస్సులు చేసుకోలేకపోతున్నారు. దీనికి కారణము స్త్రీలు అయ్యారు. అందువల్ల ఎవరో కానీ చాలామంది తీవ్రమైన తపస్సు చేయలేకపోతున్నారు, తమ అరిషడ్ వర్గాలను నియంత్రణలోనికి తెచ్చుకోలేకపోతున్నారు. దీనికి కారణము స్త్రీలు అయ్యారు. అందువల్లనే దేవలోకానికి ఎక్కువ పుణ్యం చేసుకొని ఎక్కువ మంది వెళ్ళలేకపోతున్నారు. అయితే ధర్మరాజా, అందరూ స్త్రీలు అలాగే ఉంటారని అనుకోవద్దు. దుష్ట స్త్రీలు మాత్రమే అలా ఉంటారు. అలా వారు ఉండడం వల్ల వారి భర్తలు పుణ్యగతులు పొందలేకపోతున్నారు. అందరూ మాత్రం కాదు, కొందరని తెలుసుకో. బ్రహ్మదేవుడు స్త్రీలకు అలాంటి మాయపు మాటలు, అధికమైన పురుష వాంఛలు కలుగజేయటం వల్ల ఈ స్త్రీల మనసులో ఏముంటుందో వారి యొక్క పురుషులకు అర్థం కాకుండా పోతుంది. ఈ విషయాలను తెలియజేసే ఒక ఇతిహాస గాథ ఉన్నది ధర్మరాజా, చెబుతాను విను. పూర్వము గొప్పవాడైన దేవశర్మ అనే ఋషి ఉండేవాడు. ఆ ఋషికి భార్య రుచి అనే పేరు గలది. ఈ రుచి అనే ఈ దేవశర్మ భార్య బహు అందగత్తె. ఈమెను అందరూ అతిలోక సుందరి అని కూడా అంటూ ఉండేవారు. ఒకనాడు దేవశర్మ యాగ రక్షణ కొరకు యాగం చేయటానికి హోతగా వెళ్తున్నాడు. అప్పుడు అతడు అతని యొక్క ప్రధాన శిష్యుడు అయినటువంటి విపులుడిని పిలిచాడు. విపుల, నీకు ఒక రహస్యం చెప్తున్నాను, ఎవరికీ చెప్పకు. నా భార్య బహు అందగత్తి, అందరికీ తెలిసినదే. ఇంద్రుడు బహు చెడ్డవాడు. నా భార్యపై ఎన్నాళ్ళ నుంచో ఇంద్రుడికి మనసున్నది.
నేను ఇంట్లో ఉండకుండా యాగం చేయడానికి వెళ్తున్నాను. ఈలోగా ఆ ఇంద్రుడు వచ్చి నా భార్యను అపహరించే అవకాశం ఉన్నది గనుక నీవు మీ గురుపత్నిని తగు జాగరూకుడువై కాపాడుము అన్నాడు. అంటే అంటున్నాడు విపులుడు, గురువర్య, ఇంద్రుడు మహామాయల మారి, గొప్ప శక్తివంతుడు. అతడు మానవ రూపంలో వస్తాడో, ఇంద్రునిగా వస్తాడో, పక్షి జంతువుగా వస్తాడో తెలియదు కదా, ఎలా మరి నేను తెలుసుకోవాలి అని అంటాడు. విపుల, నీకు నేను చాలా జ్ఞానం బోధించాను, నీకు తెలుసు. ఇంద్రుడు ఇంద్రుడిగా రాని, మానవుడిగా రాని, పక్షి జంతువుగా రాని, ఎలాగొచ్చినా కూడా నువ్వు నీ గురుమాతను రక్షించు, ఇదియే నా ఆదేశము అని చెప్పి అతడు యాగరక్షణకి వెళ్ళిపోయాడు. మా గురువు గారు యాగం చేయడానికి వెళ్ళిపోయినాడు. నేను ఎలా నా గురుపత్నిని కాపాడాలి అనుకుంటూ ఆలోచిస్తున్నాడు విపులుడు. ఇలా ఆలోచిస్తున్నటువంటి విపులుడికి ఒక ఆలోచన తట్టింది. ఇంద్రుడు బహుశక్తివంతుడు, మాయగాడు, ఏ రూపంలో వస్తాడో మా గురుపత్నిని ఇక్కడి నుంచి ఎత్తుకుపోతాడో తెలియదు. కనుక మా గురువు గారికి తెలియకుండా నేను నాకున్న యోగ శక్తితో నా గురుపత్నిలో నేను ప్రవేశిస్తాను అని అనుకున్నాడు. ఇలా విపులుడు గురు భార్య శరీరంలో యోగశక్తితో ప్రవేశించి ఎటువంటి వికారము లేకుండా ఆమెపై మాతృభావంతోనే ఉన్నాడు. ఇలా ఉండగా కొంతసేపటికి ఇంద్రుడు వచ్చాడు. ఇంద్రుడు వచ్చి ఈ ఋషి భార్యను మాట్లాడాడు. అతడు ఆ ఋషి భార్యతో ప్రేమగా మాట్లాడుతూ, ఓ అందాల రాశి రుచి, నేను నిన్ను వలచి ఉన్నాను, నేను ఇంద్రుడను, నేను నిన్ను పొందాలని ఎన్నాళ్ళ నుంచో ప్రయత్నం చేస్తున్నాను, నన్ను నా కోరికను తీర్చుము అని అడిగాడు. అప్పుడు ఆమె యొక్క శరీరంలో ఉన్నది విపులుడు, గురువు యొక్క శిష్యుడు. అతడు అన్నాడు, ఇంద్ర, నేను పతివ్రతను, ఇక్కడ నీకు ఏమి పని, ఎందుకు వచ్చావు, ఇక్కడి నుంచి త్వరగా పో బయటికి అని గట్టిగా అది మాట్లాడింది ఆమె. అంటే ఆమెలో ఉన్నటువంటి విపులుడు అలా మాట్లాడాడు. అయినను కూడా ఇంద్రుడు ఇంకా ఆమెను బాగుగా ప్రలోభాలు పెట్టాడు. అప్పుడు కోపించినటువంటి ఆ విపులుడు గురుపత్ని శరీరం నుంచి విడిచి బయటకు వచ్చాడు. వచ్చి, ఇంద్ర, నీకు బుద్ధి రాలేదా ఇంకా? ఇంతకుముందు ఇలాగ చేసి ఒక స్త్రీమూర్తిని ఆమెను శాపానికి గురి చేశావు. నీవు సహస్ర యోనులతో సహస్రాక్షుడిగా నిలిచావు. ఎన్నో యాగాలు చేసి మళ్ళా ఆ పాపాన్ని తుడుచుకున్నావు. అయినా నీకు బుద్ధి రాలేదా?
మరలా ఎందుకు ఈ ముని భార్య ఉత్తమరాలు, ఈమె పైన మరలా కన్నేసి ఆమెను కూడా చెరుస్తానొచ్చావా? నీ వీలవుతుందా? ఇక్కడి నుంచే వెళ్తే వెళ్ళావు, లేదంటే నాకు ఉన్న యోగశక్తితో నిన్ను మీ ఇంద్ర పదవిని భ్రష్టత్వం చేస్తాను చూడు అని గట్టిగా అన్నాడు ఆ యువకుడైనటువంటి ఆ ముని విపులుడు. ఇంద్రుడు చూశాడు ఆ విపులుని యొక్క తపోశక్తి, యోగశక్తి. ఇతడు శక్తివంతుడే, అన్నంత పని చేస్తాడు, ఎందుకులే అని అక్కడి నుంచి ఇంద్రుడు తన దారిని వానికి పారిపోయినాడు. కొంతసేపటికి అంటే కొన్ని రోజుల తర్వాత వచ్చాడు గురువు. గురువుకు విషయం చెప్పాడు. గురువుగారు, దుర్మార్గుడైన ఆ ఇంద్రుడు వచ్చాడు, గురుపత్నిని కామంతో చూశాడు, తన కోరికను తీర్చమన్నాడు. నేను గట్టిగా అతనికి బుద్ధి చెప్పి పంపించాను, అతడు గురుపత్నిని ముట్టుకోలేకపోయినాడు అని చెప్పాడే. కానీ శిష్యుడు తాను తన యోగశక్తితో గురుపత్నిని ఆవాహించి ఉన్నాను అనే విషయం మాత్రము గురువు గారికి అతడు చెప్పలేదు. ఇలా కొన్నాళ్ళు ఉండగా తన గురువు పత్ని యొక్క సోదరి ఇంట్లో ఒక ఉత్సవం జరుగుతుంది. ఆ ఉత్సవానికి గురువు దేవశర్మ, అతని భార్య రుచి వెళ్తున్నారు. వారితో పాటుగా శిష్యుడు వెళ్ళాడు. శిష్యుడికి కొన్ని మహత్తర పుష్పాలు తెమ్మని గురువు చెప్పాడు. ఆ పుష్పాల కోసమై ఆ శిష్యుడు వెళ్ళాడు. ఆ శిష్యుడే విపులుడు. ఆ విపులుడు మహత్తర పుష్పాలకు వెళ్ళి వస్తున్నాడు. త్రోవలో ఇద్దరు నాట్యగాళ్ళు అతనికి కనిపించారు. ఆ నాట్యగాళ్ళ జంట నాట్యం చేస్తూ ఒకరితో ఒకరు ఇలా అనుకుంటున్నారు, నీవు నాట్యంలో తప్పుడు అడుగు వేస్తే దేవశర్మ శిష్యుడు విపులుడు పొందే పాపాన్ని నీవు పొందుతావు. అది చూశాడు. ఇంకా ముందుకు వెళ్ళాడు విపులుడు. అక్కడ కొందరు జూదం ఆడుతున్నారు. ఆ జూదం ఆడుతున్న ఆరుగురు కూడా వారిలో వారు ఎలా అనుకుంటున్నారు, నీవు తప్పుడు జూదం ఆడితే దేవశర్మ మునీశ్వరుని యొక్క శిష్యుడు విపులుడు పొందిన పాపమును పొందుతావు అని అనుకుంటున్నారు. ఆ రెండు సంఘటనలు చూసిన విపులుడు బాధతో వెళ్ళి ఆ పుష్పాలను గురువు గారికి ఇచ్చి తలదించుకొని కూర్చున్నాడు. శిష్యుడిని చూశాడు.
గురువు. దేవశర్మ అంటున్నాడు విపులునితో, నాయనా శిష్య, నువ్వు బాధపడుతున్నావు నాకు తెలుసు, నువ్వు బాధపడకు. నీకు త్రోవలో కనిపించిన నాటి జంట రాత్రింబవళ్ళు, ఆ తర్వాత కనిపించిన ఆరుగురు జూదగాళ్ళు ఆరు ఋతువులు, వారు నీపై తప్పుడు అభిప్రాయంతో ఉన్నారు. నీవు నీ యోగశక్తి తపోశక్తులను ఖర్చు చేసి నీ గురుభార్యని ఇంద్రుడి బారి నుంచి రక్షించావు. అయితే ఈ విషయాన్ని నాకు నువ్వు చెప్పలేదు, అందువల్ల వారు నిన్ను దోషిగా భావిస్తున్నారు. నాయనా విపుల, నీవు పూర్తిగా ధర్మపరుడివి, పుణ్యాత్ముడివి. నీవు నీ గురుపత్నిని ఇంద్రుడి నుంచి కాపాడాలి అనే మంచి ఉద్దేశంతో గురుపత్నిని నీ యోగశక్తితో ఆవాహించావు. నీలో ఎట్టి వికారము లేదు, తప్పుడు ఆలోచన లేదు. నీకు ఆమెపైన మాతృభావమే ఉన్నది. దానిని గుర్తించలేని ఈ రేయి బవళ్ళు, ఈ ఆరు ఋతువులు నిన్ను అపార్థం చేసుకొని అలా అంటున్నాయి. నీవు నీ గురువుకు రుణము తీర్చుకునే అవకాశం నీకు వచ్చింది, రుణం తీర్చుకున్నావు. నీకు నేను ఒక వరమిస్తున్నాను. నీవు నీ యోగశక్తితో తపోశక్తితో గురుభార్యను ఆవహించి ఉన్నటువంటి ఆ విషయంలో నీకు తప్పు కానీ పాపము కానీ సంక్రమించకుండుగాక అని నీకు వరమిస్తున్నాను అని గురువు చెప్పాడు. అలా నువ్వు చేయటం కూడా తప్పు కాదు అని నేను వివరణ ఇస్తున్నాను. అట్టి ఆ ఉత్తమ గురువును, ఆ ఉత్తమ భార్యను, ఆ ఉత్తమ శిష్యుడిని వారి యొక్క మరణానంతరము ధర్మదేవత వారిని పుణ్యలోకాలకు తీసుకుపోయింది ధర్మరాజా అని చెప్పాడు భీష్ముడు. గనుక ధర్మరాజా విన్నావు కదా, స్త్రీలలో కూడా అంటే మహిళల్లో కూడా అందరూ చెడ్డవారు కాదు. స్త్రీలలో మంచివారు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు. పరపురుష సాంగత్యం కోరుకునేవారు ఉన్నారు. సర్వ పాపాలను దూరంగా ఉంచుకొని పవిత్రంగా పతిని అనుగమించే పతివ్రత శిరోమణులు కూడా ఉన్నారు. నీకు తెలుసా, పతివ్రతకు దేవుడికి భేదమే లేదు. ఋషుల శాపాలకు విరుగుడు ఉంటుందో ఉండదో తెలియదు, కానీ పతివ్రత శాపానికి విరుగుడు ఉండదు, అంత గొప్పది. పతివ్రత తల్లికి అంటే పతివ్రత మాతకు నమస్కరిస్తే దైవానికి నమస్కరించినట్లే అని చెప్పాడు భీష్ముడు. పతివ్రతలు వారి భర్తలను కూడా కాపాడగలరు అని చెప్పుకొచ్చాడు భీష్మాచార్యులు వారు. జై శ్రీమన్నారాయణ.